Welcome to A P Today News. అనకాపల్లి జిల్లా కసింకోట అనకాపల్లి జిల్లా కసింకోట మండలం సుందరయ్యపేట గ్రామంలో వెలిసిన శ్రీ నూకాంబిక అమ్మవారు ఆలయం దినదినాభివృద్ధి చెందుతుంది. ఈ ఆలయ విశిష్టత ఆ గ్రామ ప్రజల మాటల్లో సుమారు పద్దెనిమిది వందల ఇరవై మూడో సంవత్సరంలో ఈ గ్రామంలో అమ్మవారు వెలిసారని నానుడి. అప్పటి నుంచి ఆ ఊర్లో ఉన్న ఊడి అయ్యలు కుటుంబం ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తూ వస్తున్నారు. కోరిన కోరికలు తీర్చే తల్లిగా ఈ ఆలయాన్ని దూర ప్రాంతాలైన ఒరిస్సా, తెలంగాణ నుంచి భక్తులు వచ్చి దర్శించుకుంటారు. ఈ ఆలయానికి విద్యుత్ మరియు రోడ్డు సదుపాయం లేదు. దాతలు ఎవరైనా ఈ ఆలయ అభివృద్ధికి తోడ్పడితే ఆలయం మరింత అభివృద్ధి చెందుతుందని గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు.
భక్తులకి ప్రజలకి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ గుడి పునర్ నిర్మా నిర్మాణం జరిగిన దగ్గర నుంచి దర్ అక్టోబర్ దసరా కల్లా ఈ దిగ్విజయంగా దిగ్విజయంగా పూర్తి చేసి చేయాలని సల్ప సంకల్పించుకున్నాం. దీని దీని ద్వారా మేము చాలా వరకు చేసుకొచ్చాం. ఇంకా మీరు ఎవరన్నా సహాయం చేయాలని నేను మనసారా మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను. ఈ ఆ దసరా కల్లా ఒక ఫుల్ ఫ్లెజ్డ్గా కనీవిని ఎరగని రీతిలో చూసిన నలుమూలలో నూకాలమ్మ గుడి పలానా ఊర్లో ఉందరా అని చెప్పే విధంగా చేయాలని నేను మనస్ఫూర్తిగా ఆ మనస తల్లి కనస వార వాస తల్లి నూకాల తల్లిని ప్రాధేయపడుతూ మిమ్మల్ని కూడా మా వం మీ వంతు ఒక సహాయం కావాలని కోరి ఇంతవరకు తీసుకొచ్చాం. ఉన్న సహకారం మీరు అందిస్తే ఇంకా పూర్తిగా తీసుకెళ్ళి ఇందులో మిమ్మల్ని భాగస్వాముగా చేసుకొని చేయించుకుందని నేను ప్రాధేయపడుతున్నాను. ఇట్లు మీడియా మిత్రులకి నా ధన్యవాదములు.
ఈ గుడి ఈ గుడి ఎప్పుడు వెలిసిందండి ఇది? ఎప్పుడు?
పద్దెనిమిదవ శతాబ్దం నుంచి
ఆ! అప్పటి నుంచి అంటే ఎవరు దీనికి ఫౌండర్ ఎవరండి? అప్పట్లోనే ఎవరు ఎవరి పేరు ఎవరు పోషకాలు చేసేవారు?
ఊడు అయ్యన్నండి, ఊడు
ఊడయ్యలు.
ఊడ ఊడయ్యన్న గారు.
అయ్యన్న.
అప్పటి నుంచి దీనికి పోషకాలు అని చూసుకుని వస్తున్నారు.
తర్వాత ఊడు అచ్చయ్య, ఆ తర్వాత ఊడు సోమయ్య, ఆ తర్వాత ఊడు నాగరాజు, ఆ తర్వాత ఊడు మళ్ళీ ఊడయ్యన్న.
ఆ! ఆ! ఆహా! హ్మ్.
అదండి ఆ పోషకాలం ఫస్ట్ నుంచి.
హ్మ్.